Q99 Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. Q99 news వార్తలు చదువుతున్నది మీ శ్రీనివాస్. కూటమి పాలనలో ప్రగతి పథంలో గ్రామాలు. mla kolla లలిత కుమారి. ఎస్కోట గ్రామంలో వర్షం సైతం ఉత్సాహభరితంగా సాగిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచారం. ముఖ్యంగా రెండవ రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న శృంగవరపుకోట నియోజకవర్గం mla kolla లలిత కుమారి. గ్రామ గ్రామాన mla kolla లలిత కుమారి గారికి ఘన స్వాగతం పలికిన ప్రజలు ఎమ్మెల్యే గారిని చూసి భావోద్వేగానికి లోనైనటువంటి పలువురు మహిళలు, వృద్ధులు. ఈ అంశంపై పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్కవరపుకోటలో జూన్ 3వ తేదీన కూటమి ప్రభుత్వం ఏడాది పాలన గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఎస్కోట ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ళ లలిత కుమారి ఈ విధంగా అన్నారు. ఎస్కోట మండలంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచారాన్ని mla kolla లలిత కుమారి ప్రారంభించారు. ఎస్కోట మండలం కేంద్రంలోని mla kolla లలిత కుమారి గురువారం ఉదయం వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విస్తృతంగా పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ ఏడాది పనుల్లో ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించిన mla kolla లలిత కుమారి ఏడాది పనులపై రూపొందించినటువంటి కరపత్రాలను పంపిణీ చేశారు. పర్యటనలో భాగంగా వస్తున్న mla లలిత కుమారిని మరియు కూటమి నేతలను ప్రజలు ఆత్మీయంగా స్వాగతం పలుకుతూ ఉన్నారు. అనంతరం తమ గ్రామాల్లో విస్తృతంగా పర్యటించినటువంటి mla kolla లలిత కుమారిని చూసి పలువురు మహిళలు, వృద్ధులు భావోద్వేగానికి లోనై ఆత్మీయతతో కౌగిలించుకున్నారు. గ్రామాల్లో ప్రజలు సీఎం రిలీఫ్ ఫండ్ మరియు పెన్షన్ అందించినందుకు mla kolla లలిత కుమారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం mla kolla లలిత కుమారి మాట్లాడుతూ 5 ఏళ్ల క్రితం రాష్ట్రంలో దురదృష్టకర పాలన చూశామని, నేడు సీఎం చంద్రబాబు నాయుడు త్వరలో జనరంజక పాలన చూస్తున్నామని, ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలను ప్రభుత్వం వడివడిగా అమలు చేస్తుందని ఆమె అన్నారు. ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు పథకం కూడా అమల్లోకి వస్తుందని mla kolla లలిత కుమారి తెలియజేశారు. ముఖ్యంగా ఏడాది పాలనలో ఎస్కోట మండలంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, అలాగే నియోజకవర్గంలో దాదాపు 135 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరిగాయని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. రానున్న నాలుగేళ్లలో చరిత్రలో నిలిచిపోయేలా అభివృద్ధి పనులు చేస్తామని ఎమ్మెల్యే లలిత్ కుమార్ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో AMCH chairman Chokkakula Malunaidu, Gaur corporation director Malla Ramakrishna, S Kota మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, మాజీ జడ్పీటీసీ కరిడ్ల ఈశ్వరరావు, మాజీ ఎంపీపీ కొల్లి రమణమూర్తి, ప్రధాన కార్యదర్శి కొట్యాల ఈశ్వరరావు, పోలుపల్లి నాయుడు, సీనియర్ నాయకులు పెదబాబు, మాజీ ఎంపీటీసీ కొట్యాల రాముడు, మాజీ సర్పంచ్ తలారి ప్రసాద్, తెలుగు యువత శ్రీనాథ్, రాజేష్, చప్పా దేవుడు, ఎర్నాయుడు, మండల టీడీపీ నాయకులు, స్థానిక పెద్దలు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.